తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగింది. రేపు నోటిఫికేషన్ విడుదల కానుంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి పదమూడున ఫలితాలు వెలువడనున్నాయి.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లలో ఎన్నికలు జరగనున్నాయి. బుధవారం నుంచి ఈ నెల ముప్పై వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన నామినేషన్లను పరిశీలిస్తారు. ఫిబ్రవరి మూడున నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీగా ప్రకటించారు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని.
ఈ షెడ్యూల్ ద్వారా రేపటి నుండి నామినేషన్ మొదలవుతాయి. ఎలక్షన్ నోటీస్ ఆర్ఓలందరూ కూడా రేపు ఇష్యూ చేస్తారు. ఈ ఎలక్షన్ నోటీస్ను అనుసరించి నామినేషన్స్ యొక్క ప్రక్రియ ముప్పై ఒకటో తేదీ స్క్రూటినీ, దాని తర్వాత విత్డ్రాలు, తర్వాత publication of the contesting candidates మూడవ తేదీ అవుతుంది.
ఫిబ్రవరి పదకొండున మున్సిపల్ ఎన్నికలు నిర్వహించనున్నట్టు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ప్రకటించారు. ఫిబ్రవరి పదమూడున కౌంటింగ్ జరగనుంది. ఫిబ్రవరి పదహారున మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక జరగనుంది.
ఎలక్షన్ నోటీస్ ఆర్ఓలందరూ కూడా రేపు ఇష్యూ చేస్తారు. ఈ ఎలక్షన్ నోటీస్ను అనుసరించి నామినేషన్స్ యొక్క ప్రక్రియ ముప్పై ఒకటో తేదీ స్క్రూటినీ, దాని తర్వాత విత్డ్రాలు, తర్వాత publication of the contesting candidates మూడవ తేదీ అవుతుంది.
మొత్తం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు గాను ఎనిమిది వేల రెండు వందల మూడు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయనున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం ఓటర్ల సంఖ్య యాభై రెండు లక్షల నలభై మూడు వేలుగా ఉంది. కౌంటింగ్ కోసం నూట ముప్పై ఆరు సెంటర్లు ఏర్పాటు చేస్తామన్నారు అధికారులు. కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, కొత్తగూడెం, నల్లగొండ కార్పొరేషన్లలో అప్పుడే ఎన్నికల హడావిడి మొదలైంది. కార్పొరేషన్లలోనే కాదు, అన్ని మున్సిపాలిటీల్లో సత్తా చాటుతామన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క.
రేపు భవిష్యత్తులో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కూడా అంతకంటే పెద్ద స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఆశీర్వదించి పంపిస్తారు. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ ఉపయోగపడతాయి.
BRS, బీజేపీ కూడా మున్సిపల్స్లో గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి.